ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల పదిహేడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళని కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోషువ దినములలో ఇశ్రాయేలీయులు దేవునికి సంపూర్ణముగా విధేయత చూపుటలో తప్పిపోవటం వలన వారు యెబూసీయులను వెళ్ళగొట్టలేకపోయిరి. బెన్యామీనీయులు కూడా ఈ ప్రజలను నీళ్లు చేదుటకు, కట్టెలు నరుకుటకు, దాసులుగా తమతో ఉండుటకు అనుమతించిరి. అలాగున వారు పెద్ద తప్పు చేసిరి. ఇప్పుడు వారు చాలా బలముగా ఉండి దావీదును పరిహసించిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చటి గ్రుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురనిరి. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం. దావీదు దేశమంతటి మీద రాజగుటకు ముందు ఈ యెబూసీయులందరూ ఓడించబడవలెను. తరువాత ఒక్క యెబూసీయుడు ఎలాగున మిగిలి ఉండెనో చదువుదుము. అతనిని తొలగించిన పిమ్మటనే దేవుడు దావీదుకు మందిరం యొక్క మచ్చును చూపెను. రెండో సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహైదు నుండి ఇరవై ఐదు వచనాలు. దావీదు ఆ సమయంలో తన సొంత జ్ఞానమును ఉపయోగించి తన రాజ్యములో యుద్ధము చేయగల వారి సంఖ్యను లెక్కించుమని ఆజ్ఞాపించెను. తన బలము కొరకు దేవుని వాక్యముపై ఆధారపడుటకు బదులు అతని కన్నులు సైనికుల సంఖ్యపైకి వెళ్ళెను. అందుచేతనే దేవుడు అతనిని కళ్ళము యొద్దకు తెచ్చెను. అదే స్థలము సొలొమోను ద్వారా కట్టబడిన మందిరమునకు స్థలమయ్యెను. తర్వాత సొలొమోను తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. రెండవ దినవృత్తాంతములు మూడో అధ్యాయం ఒకటో వచనం. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠంపై అర్పించిన స్థలము కూడా అదే. కావున దావీదు రాజ్యమంతటిపైన రాజగుటకు ముందు ఆ దేశం నుండి యెబూసీయులందరూ సంపూర్ణముగా వెళ్ళగొట్టబడవలెను. ఈ యెబూసీయులు తిరిగి జన్మించని వారిని గురించి మాట్లాడుతున్నారు. వారు లోక సంబంధులు. దేవుని మందిరంలో వారికి ఏదైనాను కొంత అధికారమును ఇచ్చినప్పుడు వారు యెబూసీయుల వలె బలముగా నగుదురు. తిరిగి జన్మించని వారికి దేవుని మందిరంలో భాగము కానీ పాలు కానీ లేదు. అదే రీతిగా దేవునిచే పిలువబడని వారికి కూడా దేవుని పనిలో ఏ పాలు లేదు. కొన్ని గుంపుల మధ్య ఓటు వేయుట, ఎన్నుకొనుట ద్వారా కొంతమంది సంఘములో పదవిలోనికి తీసుకొని రాబడుదురు.
అందుచేతనే అచ్చట ఆత్మీయ గొడ్డుబారిన స్థితి ఉండును. దేవుడు యెరూషలేము నుండి యెబూసీయులను వెళ్ళగొట్టుటకు శక్తిని వాడవలసి వచ్చెను. వారు దావీదును పరిహసించినప్పటికీ దేవుడు అతనికి సహాయము చేసెను మరియు అతని ప్రజలు వారిని జయించి వారిని వెళ్ళగొట్టిరి. అతడు యెబూసీయులను వెళ్ళగొట్టిన పిమ్మట అతడు వర్ధిల్లను ఆరంభించి గొప్పవాడగుచూ వచ్చెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం. మార్జిన్లో అతడు ఇంకా ఇంకా ఎదుగుచూ వచ్చెను అని ఉన్నది. అది సంపూర్ణ విజయమును గురించి మాట్లాడుతున్నది. కావున స్నేహము ద్వారా కానీ, లేక వివాహం ద్వారా కానీ, లేక ఏ ఇతర బంధుత్వం ద్వారా కానీ మన జీవితంలోనికి ఏ యెబూసీయుడు రాకూడదని చూచుచున్నాము. అదే రీతిగా దేవుని మందిరములో ఏ యెబూసీయునికి కూడా భాగము ఇవ్వకూడదు. తిరిగి జన్మించని వారికి, దేవుని సేవకు పిలువబడని వారికి దేవుని మందిరములో ఏ భాగమును లేదు. అందరికీ వందనాలు. Thank you.